అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవడు సంపూర్ణమగు మనోయోగపూర్వకముగా తనను తాను నాకు అర్పణమనర్చును, గర్భాశయమందలి పిండము మరే ఇతర కార్యమును ఎరుగని రీతిని ఎవడు నన్ను తప్ప మరెవరిని తలంచడో, ఎవనికి సమస్త జీవిత జ్ఞానము నా నామరూపమునందే ఉండునో, ఎవడీ రీతిని ఏకనిష్ఠుడై నన్నే తలంచుచు నన్నే ఉపాసించుచుండునో అట్టి వానిని గురించి నేను కూడా అదే విధముగా శ్రద్ధ కలిగియుందును. అతడు పూర్ణ మనోయోగపూర్వకముగా ఏకీకరణమునర్చి నా ఉపాసనా మార్గమును ఎప్పుడు అంగీకరించెనో అప్పుడే అతనిని సమస్త విధముల సువ్యవస్థితునొనర్చు భారమంతయు నాపై పడును. అప్పుడు అతడు చేయవలసిన కార్యములెల్లను అతనికి గాను నేను చేయవలసి వచ్చును. రెక్కలు రానంత వరకు తన బిడ్డలు జీవించుటకు తీసుకొనవలసిన జాగ్రత్తనంతను తల్లిపక్షియే గైకొనును. దానికి తన ఆకలి దప్పుల గురించిన చింతయే ఉండదు. అదెల్లప్పుడునూ కేవలము తన బిడ్డలకు హితకరమగు పనులనే చేయును. ఇదే రీతిని అన్ని విధములా నాపై విశ్వాసముంచి నన్నే ఉపాసించు వారి యోగక్షేమములను నేనే చూచుచుందును. వారికి నాతో ఏకరూపులై మోక్షము పొందవలననడి అభిలాష ఉన్నచో వారి ఆ వాంఛను నేనే నెరవేర్చెదను. లేదా వారికి నన్ను సేవించవలననడి వాంఛ కలుగుచో నేను వారికి ప్రేమదానమునిత్తును. ఈ రీతిగా వారు తమ మనస్సునందు ఏమేమి కావాలనని కోరుకుందురో వాటినన్నింటినీ నేను వారికి ఇచ్చుచుందును. ఈ విధముగా వారికి నేనిచ్చు వస్తువుల యోగక్షేమ భారము కూడా నాపైననే ఉన్నది. వారి యోగక్షేమములను నేనే చూచుచుందును. ఏలననా వారు అన్నింటనూ నాపైననే ఆధారపడి ఉన్నారు కదా. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం. ఇది కాక ఇంకనూ పెక్కు సంప్రదాయములు కలవు. కాని వాటి అనుయాయులు నా సర్వవ్యాపక రూపము నెరుంగరు.
వారు అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు మరియు సోముని ఉద్దేశించి యజ్ఞమునర్తురు. ఆ యజ్ఞములు కూడా నాకే చెందును. ఏలనన ఈ విశ్వమంతయూ నేనే కదా. కాని ఈ ఉపాసనా విధానము తిన్ననైనది కాకపోగా వక్రమైనదై ఉన్నది. చూడుము, చెట్టు యొక్క కొమ్మలు, ఆకులు మొదలగునవి అన్నియు ఒకే బీజము నుండి ఉత్పన్నమగుచున్నవి. కాని వీటి అన్నింటికీ ఒక్క వృక్షమూలమే జల సంగ్రహణ మొనర్చుచున్నది. కావున ఆ వృక్షమూలమునకే నీరు పోయుట ఉచితము. లేదా మనుష్య శరీరమున 10 ఇంద్రియములు కలవు. ఇవన్నీయూ ఒకే శరీరమునందు ఉండును. ఆ ఇంద్రియములు సేవించు విషయములన్నీయు అంతమున ఒకే స్థానమునకు పోవును. అయినప్పటికీ ఎవడైనా ఖాద్య పదార్థమును తెచ్చి చెవిలో పడవేయినా, లేదా పువ్వును తెచ్చి కంటికి కట్టినందువలన ఏమైనా ప్రయోజనముండునా? ఉండదు. ఆహారమును నోటియందు ఉంచవలెను, సువాసనను ముక్కుతో అనుభవించవలెను. ఇదే విధముగా నా వాస్తవిక స్వరూపమును అర్థము చేసుకునియే నన్ను ఉపాసించవలెను. నా ఆత్మస్వరూపమును తెలుసుకొనకుండా నన్ను భజించుట వ్యర్థముగా చేసిన పనివలే నిష్ఫలమగును. కర్మలొనర్చుటకు జ్ఞానదృష్టి కావలెను. ఆ దృష్టి స్వచ్ఛముగను మరియు నిర్మలముగను ఉండుట కూడా ఆవశ్యకము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్యవంతి తే. ఓ అర్జున, వాస్తవముగా చూచినచో ఈ యజ్ఞములనన్నింటినీ భుజించువాడు నేను కాక మరెవరు కలరు? నేనే సమస్త యాగములకు మూలమును మరియు నేనే యజ్ఞముల అంతిమ మర్యాదను. కాని ఈ యాజ్ఞికులకు ఈ విషయ జ్ఞానము లేదు. అందుచే వారు అన్యదేవతా భజన మొనర్తురు. దేవతలు పితరుల పేర గంగయందుగల నీరు గంగయందే అర్పించు రీతిని యజ్ఞాది విధి విధానముల ద్వారా వారు కూడా నా వస్తువును నాకే అర్పించుచున్నారు. కాని అర్పణ విధి మాత్రము అన్యదేవతలను ఉద్దేశించి చేయుచున్నారు. కానవో అర్జున, వారు ఈ విధి విధానముల ద్వారా నా వద్దకు వచ్చి చేరుటలేదు. కాని ఈ యాజ్ఞికులు ఏ దేవతలను ఉద్దేశించి ఈ సమస్త కర్మలను నర్చుచున్నారో ఆ ఉపాస్య దేవతలనే పొందుచున్నారు.